హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 7 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఇందులో 12 సంవత్సరాల వయసు గల మామిడి మొక్కలు ఈ పొలంలో ఉన్నాయండి. ల్యాండ్ మొత్తం కూడా plain land, pure red soil. అలాగే ల్యాండ్ మొత్తం కూడా తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇక ఈ భూమికి సంబంధించి పొలం చుట్టూరు ఫెన్సింగు, అలాగే విలేజ్కి దగ్గరలో ఈ భూమి అయితే ఉంటుంది. మీకు NH 16 Vijayawada Chennai హైవేల నుంచి కేవలం 7 కిలోమీటర్ దూరంలో తార్ రోడ్ ఫేస్కి ఆనుకున్నటువంటి భూమి. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన భూమి. అలాగే డిస్టెన్స్ పరంగా చూస్తే ఈ భూమి దగ్గరికి వచ్చేసరికి ఒంగోలు నుంచి 45 కిలోమీటర్లు, అలాగే కావలి నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 27 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.